చీకటి వెనుక వెలుగున్నట్లు, దుఃఖం వెనుక సంతోషం ఉన్నట్లు, కారు మబ్బుల వెనుక విశాల ఆకాశం ఉన్నట్లు, నీ ప్రతి ప్రయత్నం వెనుక ఓ గొప్ప ఫలితం దాగి ఉన్నదన్న సత్యాన్ని మర్చిపోవద్దు. పోగొట్టుకున్న చిన్న అవకాశం వెనుక శ్రేష్టమైన మరో అద్భుతమైన అవకాశాన్ని దేవుడు నీ కొరకు దాచి ఉంచాడు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. అన్ని ఉన్నప్పుడు ఆనందపడడం సహజమే. ఏమీ లేనప్పుడు, ఉన్నవన్నీ పోగొట్టుకున్నప్పుడు, అవకాశాలు చేజారిపోయినప్పుడు కూడా దేవునిని స్తుతిస్తూ ఆనంద గీతాలు పాడడమే నిజమైన విశ్వాసం. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయెను, ఆయన నామానికే మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక అని చెప్పేవాడే నిజమైన విశ్వాసి. శ్రమలలో, కష్టాల్లో, దుఃఖాల్లో ప్రభువుని పూర్ణ హృదయముతో స్తుతించేవాడే శ్రేష్టమైన విశ్వాసి. దావీదు సరిగ్గా ఇదే చేశాడు. దావీదు జీవితంలో ఒక వింత జరిగింది. అదేంటంటే అనేకులు దావీదును వింతగా చూశారట. దావీదు అంటాడు, నేను అనేకులకు వింతగా ఉన్నాను అని అంటాడు. తన బిడ్డ బ్రతికి ఉన్నప్పుడు ఉపవాసం ఉండి నేల మట్టుకు తగ్గించుకొని దావీదు ప్రార్థన చేశాడు. అదే బిడ్డ చనిపోయిన తర్వాత నేల నుండి లేచి దేవునిని స్తుతించాడు. సహోదరి సహోదరుడా, నీవు కూడా ఈరోజు పోగొట్టుకున్న అవకాశాన్ని బట్టి దుఃఖించొద్దు, డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. పోగొట్టుకున్న అవకాశం వెనుక మరో అద్భుతమైన అవకాశాన్ని దేవుడు దాచిపెట్టి ఉంచాడన్న సత్యాన్ని మర్చిపోవద్దు. దావీదు జబ్బును పడ్డ తన బిడ్డ కొరకు రాత్రంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఇలా 7 రోజులు గడిచింది. బిడ్డ 7వ రోజు చనిపోయాడు. బిడ్డ చనిపోయాడన్న సంగతి తెలుసుకున్న దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలం పూసుకొని కొత్త బట్టలు ధరించుకొని యెహోవా మందిరానికి వెళ్ళాడు. అక్కడ ఆయనను మనస్ఫూర్తిగా మొక్కాడు. తిరిగి ఇంటికొచ్చి సంపూర్ణముగా భోజనం చేశాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రేమించిన వ్యక్తి దూరమయ్యారని డిప్రెషన్లోకి వెళ్ళావేమో, కోరుకున్న వ్యక్తితో వివాహం జరగలేదని ఒకవేళ డిప్రెషన్లోకి వెళ్ళి ఉన్నావేమో, ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాలేదని, ప్రమోషన్ రాలేదని ఒకవేళ డిప్రెషన్లోకి వెళ్ళి ఉన్నావేమో, కోరుకున్న అవకాశం చేజారిపోయిందని ఒకవేళ ఈరోజు నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళి ఉన్నావేమో, దయచేసి గమనించాలి. దేవుడు నీకు మరో అద్భుతమైన అవకాశాన్ని దాచి ఉంచాడన్న సత్యాన్ని మర్చిపోవద్దు. సగటు వ్యక్తి ఇలా వివిధ రకాలైన డిప్రెషన్లో పడిపోయి సృష్టించిన సృష్టికర్తను మర్చిపోతున్నాడు. దేవుణ్ణి మనసారా స్తుతించలేకపోతున్నాడు. పూర్ణ హృదయంతో ఆయనను సేవించలేకపోతున్నాడు. సహోదరి సహోదరుడా, నీకెన్ని డిప్రెషన్స్ ఉన్నా అన్నిటినీ ఏక బిగువున దవడ పంటి క్రింద నొక్కిపెట్టి ప్రార్థించడం అలవాటు చేసుకో. దావీదు అదే చేశాడు. బిడ్డ బ్రతికి ఉన్న 7 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు.
చనిపోయాక వాడిని బ్రతికించలేను అని తెలుసుకుని అతడు శుభ్రంగా భోంచేసి సంతోషంగా ఉన్నాడు. అప్పుడు సేవకులు వచ్చి అడిగారు, అయ్యా, బిడ్డ బ్రతికి ఉన్నప్పుడు నువ్వు ఉపవాసం ఉన్నావు, చనిపోయిన తర్వాత ఇదేంటయ్యా వింతగా భోజనం చేస్తున్నావు అని అడిగారు. అప్పుడు దావీదన్నాడు, బిడ్డ చనిపోయినప్పుడు దేవుడు ఒకవేళ వాడి ప్రాణాన్ని రక్షిస్తాడేమో అని ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను, వాడు చనిపోయాడు, వాడి ప్రాణాన్ని నేను ఇక తీసుకురాలేను కదా అని గుర్తించాను. అందుకే సమాధానంతో దేవుని దగ్గరికి వెళ్ళి ఆయనకు మొక్కాను, వచ్చి భోంచేశాను అంటాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో తలపెట్టిన కార్యాలు జరగలేదని ఒకవేళ ఈ రోజు నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళి ఉన్నావేమో గుర్తుంచుకో. అన్ని ద్వారాలు మూసుకుపోయినా ప్రభువు ఏడో ద్వారం నీ కోసం తెరిచే ఉంచాడన్న సత్యాన్ని మర్చిపోవద్దు. చిన్న అవకాశం చేజారిందని ఈ రోజు నువ్వు దిగులు పడుతున్నావేమో, శ్రేష్టమైన మరో అద్భుతమైన అవకాశాన్ని దేవుడు నీ ముందు ఉంచాడని, నీ కొరకు దాచిపెట్టాడని, నిన్ను గొప్ప చేయబోతున్నాడన్న విషయాన్ని మర్చిపోవద్దు. దావీదైతే పోగొట్టుకున్న ఆ బిడ్డ గురించి మర్చిపోయాడు. మర్చిపోయినప్పుడు దేవుడు ఆ ప్లేస్లో మరో అద్భుతమైన కుమారుణ్ణిచ్చాడు. అతడే సొలొమోను. 2వ సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 24వ వచనం. తరువాత దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చి ఆమె యొద్దకు పోయి ఆమెను కూడగా ఆమె యొక్క కుమారుణ్ణి కనెను. దావీదు అతనికి సొలొమోను అని పేరు పెట్టెను. యెహోవా అతనిని ప్రేమించి నాతాను అను ప్రవక్తను పంపగా అతడు యెహోవా ఆజ్ఞను బట్టి యాదిద్య అని అతనికి పేరు పెట్టెను. ఎస్, పోగొట్టుకున్న కుమారుని ప్లేస్లో మరో అద్భుతమైన కుమారుని పెట్టాడు. ఈ కుమారుడు ఆషామాషా కుమారుడు కాదు. యాదిద్య అంటే యెహోవాకు ప్రియుడు, దేవునికి బహుప్రియుడుగా ఎంచబడే కుమారుణ్ణి దావీదుకు దేవుడు ఇచ్చాడు. ఇతడే దావీదు యొక్క కలల ప్రాజెక్ట్ అయిన యెహోవా మందిరాన్ని కట్టించాడు. భూరాజులందరిలో కూడా మహాజ్ఞానిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. ఎస్, ప్రియా సహోదరి సహోదరుడా, నీవు పోగొట్టుకున్న ఆ చిన్న అవకాశం ప్లేసులో నీకు మహాజ్ఞాని అయిన సొలొమోను లాంటి మరో అద్భుతమైన అవకాశాన్ని దేవుడు నీ ముందుంచాడన్న సత్యాన్ని మర్చిపోవద్దు. ఆ అవకాశం ద్వారా సొలొమోనుకి ఏ విధంగా అయితే పేరు ప్రఖ్యాతులు వచ్చాయో అలాగే నీకు కూడా గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలనే దేవుడు నీ ముందున్న ఈ చిన్న అవకాశాన్ని చేజారిపోయేలాగా చేశాడేమో. దయచేసి గమనించాలి. చిన్న అవకాశం పోయిందని డిప్రెషన్లోకి వెళ్ళకు. నా ప్రభు అంటున్నాడు, ఈరోజు నువ్వు చిన్న అవకాశాన్ని పోగొట్టుకున్నావు కదా, నీ ముందు నేను సొలొమోను లాంటి ఒక పెద్ద అవకాశాన్ని పెట్టాను. ఆ అవకాశం ద్వారా నీకు మెప్పు, మహిమ, గౌరవం కూడా లభిస్తుంది అంటున్నాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళి ఉన్నావా? కోల్పోయినవన్నీ తిరిగి ఇచ్చే దేవుడు మన దేవుడు. వడ్డీతో సహా నీకు తిరిగి ఇస్తాడు. బాధల నుండి బ్రతికించే దేవుడు మన దేవుడు. నీ బ్రతుకు మీద ఆశను పుట్టిస్తాడు. నీవు విశ్వాసంతో ముందుకు కొనసాగితే పూర్ణ హృదయంతో ఆయన్ని స్తుతించడం, ఆరాధించడం మర్చిపోవద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అప్పులైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని ఇరుకులు వచ్చినా సరే, అవకాశాలన్నీ చేజారిపోయినా సరే, గుర్తుపెట్టుకో, నా ప్రభువు నీ ముందు ఓ గొప్ప అద్భుతమైన అవకాశాన్ని దాచిపెట్టాడని. అయితే నీవు స్తుతించటం మానొద్దు, ఆరాధించటం మానొద్దు, ప్రార్థించటం మానొద్దు. స్తుతి నీ స్థితిని మారుస్తుంది, ప్రార్థన నీ ప్రతి పరిస్థితిని మార్చివేస్తుంది. దయచేసి ఇప్పుడే మోకరించు. నా ప్రభువు నీ జీవితంలో ఓ అద్భుతమైన కార్యము చేయబోతున్నాడు.